రిటర్న్ గిఫ్ట్ ఇదే అంటారా? మీ రిటర్న్ గిఫ్ట్ అదే అంటారా? మార్పు అంటారా? ఇంకేమైనా ఉందంటారా?
ఖచ్చితంగా చూద్దాం. మీ ప్రాంతానికి మంచి రోజులు వచ్చినాయి డెఫినెట్గా. ముందు ఇక్కడ రాజధాని రాకపోవటం మీకు పెద్ద రిలీఫ్. ఎంతో అభివృద్ధి చెందాలి ఇక్కడ, రాజధాని అవసరమే లేదు విశాఖపట్నానికి. సరే, చూస్తే మళ్ళీ సత్యబాబు గారు ఏదో అంటే అనొచ్చు, కానీ ఎంతో అభివృద్ధి చెందింది విశాఖపట్నం. ప్రజలు ఊపిరి తీసుకుంటారు ఇప్పుడు. అక్కడి నుంచి వెళ్ళిపోయినందుకు వాళ్ళు కాదన్నారు, ఇక్కడికి వస్తానన్నందుకు ఉత్తరాంధ్ర వాళ్ళు భయపడి ఇల్లు కాదన్నారు. మొత్తం ఆల్ అవుట్, అసలు డౌటే లేదు. రాయలసీమలో కొన్ని సీట్లు వస్తాయి. మరి గొర్రె కషాయం నమ్ముతుందని వాళ్ళు నమ్మారు కొంచెం అని నా సర్వేలో తెలిసింది. చూద్దాం ఏమవుతుందో. ప్రజలైతే సుఖశాంతులతో ఉంటారు. జూన్ 4వ తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహించబడును, అందులో ఎటువంటి అనుమానం లేదు. మరణం మే 14 నా పుట్టినరోజు నాడు అయింది. పెద్ద కర్మ జూన్ 4, ఎటువంటి సందేహం అక్కడ.
ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ మాన్సాస్లు కూడా క్రైసిస్లో పట్టేసినప్పుడు మీరు రెస్పాండ్ అయ్యారు ఆ రోజు.
అదే కదా, అదే అప్పుడు నేను ఎంతో బాధపడ్డా ఇటువంటి ఆర్గనైజేషన్. ఎందుకంటే అశోక్ గారు మితభాష, ఆయన ఏం మాట్లాడరు, ఆయన కష్టం వచ్చినా చెప్పుకునే వ్యక్తిత్వం కాదు ఆయనది. బట్ ఎంత దారుణం అంటే అసలు చెప్పడానికి వీలైనంత దారుణం. ఎవరైనా మాట్లాడితే మాట్లాడిన వాళ్ళ మీద చర్యలు తీసుకునే ఉన్మాది ఒక పక్క, ఎంత కష్టం వచ్చినా తట్టుకుని ఎవరికి ఏమి చెప్పుకొని ఉన్నతమైన వ్యక్తిత్వం ఒక పక్క. ఇప్పుడు నేను కూడా అశోక్ గారికి ఫోన్ చేసి, సార్ మనం కొంచెం లీగల్గా ప్రెషర్ పెట్టాలంటే పనివ్వండి చూద్దాం, లాయర్లు ట్రై చేస్తున్నారు కదా అని అన్నారు తప్ప అక్కడ కోపం కానీ యాంగ్జైటీ కానీ ఏమి లేవు. బట్ టైం ప్రతిదానికి ప్రజలు ఇబ్బంది పడ్డారు, ట్రస్ట్ ఇబ్బంది పడింది, దాన్ని సర్వనాశనం చేయాలని చూశారు. విజయసాయిరెడ్డి వ్యక్తిగతంగా మరి చాలా రాంగ్ థింగ్స్ చేశారు. ఏదేమైనా ఫైనల్గా భగవంతుడు ఉన్నాడు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా జరుగుతుంది. ఇంకా 13 రోజులు వెయిట్ చేయాలంతే.
Thank you.